Andhrapradesh మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మారిన ప్రభుత్వాలు మరియు కేంద్రంలో ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వాలు మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మీద ప్రభావం ఎంతవరకు చేయబోతున్నవి? తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో రెండు వేల ఇరవై మూడు నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో కొంత స్తబ్దత ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడు నుంచి తెలంగాణ రాష్ట్రంలోని రియల్ ఎస్టేట్ సంస్థల మీద ఎలక్షన్ ప్రభావంతో IT దాడులు జరగడం జరిగింది. అప్పటి నుంచి కొంత మందగించడం జరిగింది. కొన్ని కంపెనీస్ తమ యాక్టివిటీస్ని తమకు తాముగా నిలిపివేయడం జరిగింది. కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అప్పటి పరిస్థితులకు అనుకూలంగా తమ కార్యక్రమాలు యథావిధంగా సాగించుకోవచ్చని సైలెంట్గా ఉండటం జరిగింది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని అనూహ్యమైన మార్పులు జరగడం జరిగింది. ముఖ్యంగా హెచ్ఎండిఏ పరిధిలోని ప్రాజెక్టులకు గత ఆరు నెలలుగా ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వడం జరగలేదు. హెచ్ఎండిఏలో అనేక మార్పులు చేయడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. ముఖ్యంగా హెచ్ఎండిఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్డు వరకు పెంచాలి అని భావిస్తుంది. ఆ మార్పులు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో ఎవరికీ తెలియదు. ప్రభుత్వ నిర్ణయం కోసం అందరూ ఎదురు చూడవలసి వస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ వ్యూహంలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టారు. అది రియల్ ఎస్టేట్ రంగం మీద చాలా వరకు ప్రభావితం చూపవచ్చు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత తీసుకున్న కొన్ని నిర్ణయాలను ఈ గవర్నమెంట్ సమీక్షించడం మొదలుపెట్టింది. ముఖ్యంగా శ్రీశైలం హైవేలో తలపెట్టిన ఫార్మాసిటీని ఈ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. అది శ్రీశైలం హైవేలోని ప్రాజెక్టుల మీద చాలా వరకు ప్రభావితం చూపిస్తుంది. అలాగే బెంగళూరు హైవేలోని IT hub ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. పెద్దగా వ్యాపార కార్యక్రమాలు జరగడం లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ శంకరపల్లి పరిధిలోని త్రిబుల్ వన్ జీవోని రద్దు చేయడానికి తమ వంతు ప్రయత్నాలు చేసింది. బహుశా అది ఆగిపోవచ్చు. అలాగే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకపోవడం వలన వరంగల్ మరియు కరీంనగర్ హైవేల మీద దాని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా యాదాద్రి టెంపుల్ మీద దాని చుట్టుపక్కల ఈ ప్రభావం ఉంటుంది. ఇక మిగిలిన బొంబాయి హైవే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, కేంద్రంలో congress మరియు ఐఎన్డీఏ కూటమి ఈసారి గట్టిగా పోటీ ఇవ్వడం, అలాగే మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికలలో congress మరియు బీజేపీ సమవుజ్జులుగా నిలబడటం వంటి కారణాలు తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ గవర్నమెంట్ ఎంతవరకు సహకరిస్తుందో చూడాలి. అది ముంబై హైవేలోని నిమ్జ్ ప్రాజెక్టు మీద పడే అవకాశాలు ఉంది. ఏ విధంగా చూసినా హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని ఏరియాలలో రియల్ ఎస్టేట్ మందగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. congress గవర్నమెంట్ మెట్రోని పటాన్ చెరువు వరకు విస్తరించాలని ప్రయత్నాలు చేస్తుంది. అది ఒకవేళ కంప్లీట్ అయినట్టయితే అది వెస్ట్ హైదరాబాద్లో పెను మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. పటాన్ చెరువు, పటాన్ చెరువు చుట్టుపక్కల ఇస్నాపూర్, రుద్రారం, పాటి, పతింగపూర్, కొల్లూరు, శంకరపల్లి, భానూరు వంటి ప్రదేశాల్లో పెను మార్పులు జరిగే అవకాశాలు ఉన్నవి. రీజనల్ రింగ్ రోడ్డు కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగానికి బూస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నవి. కానీ దానికి కేంద్రం ఎంతవరకు సహకరిస్తుందో చూడాలి. కొత్తగా ఏర్పాటు చేయబోతున్న metro route, regional ring road, Zaheerabad NIMZ ప్రాజెక్టులు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగాన్ని పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేయబోతున్నవి. కానీ అవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయి అనేది మనం వెయిట్ చేయవలసిందే. ఆంధ్రప్రదేశ్లో మారిన రాజకీయ సమీకరణాలు కూడా తెలంగాణలోని రియల్ ఎస్టేట్ ప్రభావితం చేయవచ్చు. ఒక విధంగా తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగానికి పాజిటివ్ వైబ్రేషన్స్ కన్నా నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. కాబట్టి ఇన్వెస్టర్లు కొన్ని నెలలు వెయిట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్.